అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen స్వాగతం. చూడండి, చలికాలం రోజుల్లో ఎలా ఉందో మా గార్డెను, తర్వాత కొంచెం మళ్ళీ సమ్మర్లో ఎలా ఉందనేది ఈ ఒక్క వీడియోలోనే పెట్టానండి. మీరు చూడండి, ఆ వ్యత్యాసం చూడండి. ఈ టేబులు, ఈ కుర్చీలు, ఈ గార్డెన్ అంతా ఎలా ఉంది ఇది చూడండి. ఎండాకాలంలో గార్డెన్లో అది అదే టేబుల్ మీద చూడండి జొన్నలతో సహా కాసినాయండి. మా గార్డెన్ గమలాలో జొన్నలు కాపిచ్చాను చూడండి. మెంతుకూర, జొన్నలు అసలు అన్నీ పెట్టుకునేదాన్ని. దాని మీద యాపిల్స్ అన్నీ ఏరుకొచ్చి ఆ టేబుల్ మీద పెట్టేదాన్ని. చలికాలంలో ఎలా ఉంది చూడండి, ఆ టేబుల్ నిండా స్నో. తర్వాత ఎండాకాలం చూడండి ఎంత పచ్చగా ఎంత చక్కగా గార్డెన్లో యాపిల్స్, పియర్స్ కాయటం, టమాటాలు కాయటం చాలా బాగుంటుందండి. ఆరు నెలల్లోనే ఫుల్ కాసేవి, మళ్ళీ ఆరు నెలలు ఫుల్ బంద్ అనమాట. అదే అండి, ఒకే ఊర్లో ఒకే దేశం ఒకే గార్డెన్లో క్లైమేట్ ఎలా ఉందో మీరు చూస్తారనేది నేను ఈ వీడియోలో ఒకే వీడియోలో పెడుతున్నాను అండి. మీరు కాస్త మీ టైంను ఉపయోగించి చక్కగా ఈ తొమ్మిది నిమిషాలు చక్కగా ఈ వీడియో చూడండి. ఆ చలికాలంలో చికాగోలో ఎలా ఉంది, సమ్మర్ చూడండి ఎట్లా ఉందో. సమ్మర్లో చూడండి అసలు ఆ చెట్లు, ఆ కాయలు. నేను చూడండి యాపిల్స్ కోస్తున్నాను. ఇవన్నీ సపరేట్ సపరేట్ వీడియోలు ఉన్నాయండి. మీకు వింటర్కి సమ్మర్కి ఈ గార్డెన్లో ఎంత వ్యత్యాసం వస్తుంది అనేది, దేవుడు దేవుడి సృష్టి, దేవుడి దయ ఎలా ఉంటుంది అనేది మీకు చూస్తారన్న ఉద్దేశంగా నేను ఈ రెండు కలిపి ఒకే వీడియోలో పెడుతున్నానండి. చూడండి, కాయలు కోస్తుంటే ఆ ఆనందము అది వేరేనండి. అసలు ఎంత అందము, ఎంత టేస్టో అసలు. చక్కగా నీళ్ళేనండి చెట్లకు పెట్టింది, ఆ నీళ్ళకి ఇంత బాగా కాసింది. ఓకేనండి. అదే గార్డెను మళ్ళీ చలికాలం అంటే అక్టోబర్ నుంచి అండి ఇలా అయిపోద్దండి. అదే గమలాలు చూడండి, ఆ గమలాల నిండా స్నోనండి, టేబుల్ మీద అంతా స్నోనే. ఆ చెట్లు, యాపిల్ చెట్లు, జా మన పియర్ చెట్లు అన్నీ ఎలా అయిపోయింది చూడండి. రోడ్లు కూడా చూడండి ఎలా ఉన్నాయో, రోడ్ సైడ్ చూడండి ఎలా ఉందో చక్కగా చూడండి. సిక్స్ మంత్స్ ఇలా ఉంటుందండి, సిక్స్ మంత్స్ అలా ఉంటుంది అనమాట. అదే అదే కొంచెం మైనస్ అనమాట. ఈ చికాగోలో గుడికి వెళ్ళినప్పుడు తీశానండి. గుడికి వెళ్ళినప్పుడు చక్కగా వర్షము స్నో రెండు. అసలు అప్పుడు మేము వెళ్ళినప్పుడు మూడు కూడా అవ్వలేదండి. ఆ లైట్లు వేసేసి అది పగలా రాత్రా అని తెలియకుండా ఉంది చూడండి. క్లైమేట్ చాలా చాలా మనకి ఇబ్బందిగా ఉంటుందండి చలికాలం. సమ్మరు చాలా బాగుంటుంది అనమాట. కానీ మరి జాబులోళ్ళు, పిల్లలకు ఉద్యోగాలు కాబట్టి ఇక అన్ని క్లైమేట్లని మనం చూస్తాం. వింటర్లో చూడండి ఆ చెట్లు చూడండి ఎంత కళావిహీనం అయిపోయి చూస్తేనే బాధ అనిపిస్తుందండి. ఇలా అయిపోతాయండి వింటర్కి. అసలు పచ్చని చెట్టల్లా ఇటు ఎండిపోయి అసలు చాలా బాధగా అనిపిస్తుంది వీటిని చూస్తే. మళ్ళీ మార్చి ఎండ్ ఏప్రిల్ మిడ్ నుంచి అండి నిగ నిగలాడుతా చక్కగా కలరు ఎంత బాగుంటుందో. నేను చూడండి ఎన్ని కప్పుకొని ఎన్ని వేసుకున్నా చూడు, షాలు, కోటు, టోపీ, లోపల ఇంకో స్వెటర్ అది వేసుకుని కాస్త ఈ బ్లాక్ టీ తాగితే ఈ చలికి బాగుంటుందండి. చూడండి చెట్లు చూసారండి ఎంత చక్కగా ఉన్నాయి గమలాలు. అదే గమలాల్లో స్నో నిండిపోయింది అనమాట. ఈ గా ఇది చూసారండి గార్డెన్ ఇట్లా ఉంది కదా, ఇదే గార్డెన్ని మళ్ళీ సమ్మర్లో చూపిస్తా చూడండి. పిల్లలు మేము అంతా బయటకు వచ్చి ఆ టేబుల్ మీద మెంతి కూర, అసలు ఎంత మెంతి కూర కాసిందండి ఆ టేబుల్ మీద. నా పాత వీడియోలు మీరు ఎప్పుడన్నా ఒకసారి టైం ఉన్నప్పుడు చూడండి, ఎన్ని పువ్వులు, ఎన్ని మెంతికూర, దోసకాయలు. ఇది చూడండి మళ్ళీ సమ్మర్లో ఇన్నిన్ని పూలు పూసినాయండి. అసలు ప్లేట్లు ప్లేట్లు పూలు కోసుకొచ్చేదాన్ని. మెంతికూర అండి అసలు ఎంత బాగా వచ్చిందో మెంతికూర చూడండి, చక్కగా మెంతికూర. మా మనవరాలు కూడా పూలన్నీ కోసుకొచ్చింది చూడండి. పూల చెట్లు చూడండి ఎట్లా ఉన్నాయో. ఆ వింటర్లో చూసారు ఎట్లా ఉన్నాయో, చెట్లన్నీ ఎండిపోయి నల్లగా అయిపోయి అబ్బా చాలా బాధగా ఉంటుందండి. కానీ ఏం చేస్తామండి, చలి అండి అంతే. వేసి నీళ్లు పోస్తాం. పూలు చూడండి గార్డెన్కు ఈ క్రోటన్స్ మొక్కలండి పూలంట. దీంట్లో మూడు కలర్స్ ఉన్నాయండి. ఆరెంజ్ ఉంది, పర్పుల్ ఉంది, ఇంకొకటి ఫుల్ రెడ్ అండి. భలే ఉంటాయండి పూలు మాత్రం. One by one one by one వస్తాయండి చక్కగా, భలే అందం అండి. వాడే మెంతికూర వేసి నీళ్లు పోస్తున్నాడు అనమాట. గులాబీలు కూడా చాలా బాగా పూసినాయండి. ఓకేనండి, చూడండి సమ్మర్కి వింటర్కి ఉన్న వ్యత్యాసం చూస్తారు, ఆ అందాలు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. పిల్లలు చూడండి సమ్మర్లో చక్కగా ఆడుకున్నారు ఇక్కడ. మళ్ళీ అదే వింటర్ వచ్చిందనుకోండి పాపం అండి, పిల్లలు ఆడుకుంటానికి కూడా ఉండదు, అన్నీ మొత్తం ఐస్తో బరఫ్తో నిండిపోతుంది అనమాట. ఓకేనండి, ఇది ఒక క్రీమ్ కలర్ మందారం అంటే గులాబీ అండి, ఇదేమో పింక్ మా గులాబీ. చూడండి ఎన్ని పూలు కోసుకొచ్చి, నాకైతే ఈ పూలు కోసి ప్రతిరోజు చిన్న క్లిప్పింగ్ తీసి పెట్టుకునేదాన్ని అండి. వింటర్ వస్తుందంటేనే నాకు టెన్షన్ అయ్యేది, ఎందుకంటే అయ్యో మొక్కలన్నీ ఇదైపోతాయి కదా మన మొక్కలు అని అదో బాధగా ఉండేది. నేనైతే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు దుబాయ్లో ఉన్నానండి. ఇక మొన్న మొన్న వచ్చానమాట, వన్ మంత్ అయింది. ఇక అప్పుడు ఇక్కడ వన్ ఇయర్ అయితే వాళ్ళు అసలే ఆరు నెలలేనండి, ఆరు నెలల కంటే ఎక్కువ ఉండనివ్వరు. ఆ తర్వాత మళ్ళీ వీసా అయిపోయిందని ఇక్కడ దుబాయ్కి వచ్చాను. చూడండి సమ్మర్ స్టార్ట్ అయిందండి ఇప్పుడు. చూడండి ఎంత చక్కగా పచ్చగా స్టార్ట్ అయినాయి. గులాబీలు కూడా చిగుళ్ళు వచ్చినాయి, ఇంకా పువ్వులు రావట్లేదండి. ఇంకో నెల పోతే పువ్వులు బాగా వస్తాయి అన్నమాట. ఓకేనండి, ఈ ఈ చలికాలం ఎండాకాలం అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇట్లా అవుతాయండి, కలర్లు మారతాయి చెట్లు, ఆరెంజ్ పింక్ మారి ఫాల్ కలర్ అంటారండి దీన్ని. అట్లా మారిన తర్వాత అన్నీ రాలిపోయి అప్పుడు బ్లాక్ అవుతాయండి. ఎన్ని రంగులోనండి అసలు. చూడండి ఆ కాలనీ అంతా చూడండి. ఇది కూడా ఒక వీడియో ఉందండి సపరేట్గా నాది, ఫాల్ కలర్స్ ఇన్ యుఎస్ అని పెట్టానండి హెడ్డింగ్ నేను. చూడండి అసలు ఆ రోడ్లు, ఇంటి ముందు ఆ గ్రీన్ ఉన్న చెట్లు అంటే ఆ ఎవర్ గ్రీన్ అంటారంటండి వాటిని, క్రిస్మస్ ట్రీ ఎవర్ గ్రీన్ అంటారు. అది మాత్రం ఎండిపోదు పండిపోదు, అలాగే ఉంటుందండి. మూడు వందల అరవై ఆరు రోజులు ఆ గ్రీన్గానే ఉంటాయి, అందుకనే దాని పేరే ఎవర్ గ్రీన్ అన్నమాట. ఈ మాత్రం చూడండి ఎంత పింక్గా అయిపోయి రాలిపోతాయండి, నేల మీద అంతా రెడ్గా అయిపోతాయి, చెట్లేమో నల్లగా అయిపోతాయి. అసలు అదొక రకమైన వింతండి.
ఇంత మన ఇండియాలో అలా ఉండదు కదండి, ఎప్పుడు ఒకేలాగా ఉంటాయి చెట్లు. ఇక చూడండి, అవి రాలిపోయిన తర్వాత ఇలా అయిపోతాయండి చెట్లు. ఇలా అయిపోయి ఇంకా కొంచెం ఇంకా కొద్ది రోజులు అయిపోతాయి అండి, మొత్తానికి నల్లగా అండి. నాకు ఫస్ట్ సారి యుఎస్ వెళ్ళినప్పుడు చూసండి, ఏంటి చెట్లు నల్లగా ఉన్నాయి, యుఎస్ అందంగా ఉంటది, యుఎస్ బాగుంటది అని అన్నారు. ఏంట్రా అడవిలాగా ఉంది నానా అని పిల్లల్ని అడిగితే, అమ్మ వింటర్లో ఇట్టాగే ఉంటదమ్మా, సమ్మర్లో చూడాలమ్మా అని అన్నారు. నేను ఫస్ట్ ఫస్ట్ వెళ్ళినప్పుడు నవంబర్లో వెళ్ళానండి. ఇక నేనైతే బెంగపడిపోయి అసలు ఏడ్చేసా తెలుసా అండి. ఏంటి ఈ దేశం ఇలా ఉంది, నేను ఇక్కడ ఏం ఉండగలుగుతాను అని చెప్పి ఏడ్చేసా. చూడండి గులాబీ చెట్లు చూడండి ఎలా అయిపోయినాయో, వింటర్ స్టార్ట్ అవుతూనే ఎలా అయిపోయినాయో చూడండి. ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నానని అనిపించకండి, కానీ ఆ క్లైమేటు, ఆ ప్రకృతి అందాలు చూస్తే అండి, ప్రకృతి అందం ఒకసారి అలా ఉంది, ఒకసారి ఇలా ఉంది. అయినా చెట్లు ఏమన్నా మనకు కంప్లైంట్ చేస్తున్నాయా అండి? ఏమీ చెయ్యవండి, అలాగే ఉంటాయి. దేవుడు ఏ క్లైమేట్ ఇచ్చినా భరించి అలాగే ఉంటాయండి. అంతే అంటారండి. చెట్టుకున్న సహనం మనకు లేదండి. మనం చిన్నదానికే ఎక్సైట్ అయిపోతాం, చిన్నదానికే బాధపడిపోతాం. నిజంగా చెట్టుని చూసి మనం చాలా నేర్చుకోవాలండి. నిజంగా అండి, సముద్రం అయినా చెట్టు అయినా ప్రకృతిని చూసి చాలా నేర్చుకోవచ్చండి. చూడు బయట వెలుతురుగా ఉంది కదా అని అద్దం మీద చేయి పెడితే ఇంట్లోంచి చల్లగా అదనమాట అండి. వింటర్ ఇలా చాలా కష్టమండి, మనం వింటర్లో మేనేజ్ అవ్వలేం. ఇండియా వాళ్ళం, మన అలవాట్లు వేరు. మనకి తెల్లారు లెగిస్తే గడప దాటుతూనే ఉంటాం, బయటికి వెళ్తూనే ఉంటాం, వస్తూనే ఉంటాం. మనం ఎప్పుడు ఇంట్లో ఉంటామండి? ఎప్పుడు ఇంట్లో ఉండం కదా పర్మనెంట్గా. పొద్దుగా వంద సార్లు వెళ్తాం, వంద సార్లు వస్తాం. తలుపులు వేసుకునే పని ఏమి ఉండదు అసలు. ఇప్పుడిప్పుడు కొత్తగా అపార్ట్మెంట్లు వచ్చి తలుపులు వేసుకుంటున్నాం కానీ అప్పట్లో అయితే అది కూడా లేదు. చూడండి స్నోకి మా పిల్లలు అందరూ మనవాళ్ళు మనవరాళ్ళు ఆడుతుంటే నేను కూడా వెళ్ళి కొంచెం ఏదో ఆ స్నోతో కాసేపు అటు ఇటు తిరిగానండి. ఈ తిరిగిన ఫలితానికి నాకు పదిహేను రోజులు దగ్గు జలుబు వచ్చిందండి. చూడండి ఎలా ఉన్నాయి ఆ చెట్లు, అదే పియర్స్ చెట్టు. ఆ చెట్లకే నేను కాయలు పండ్లు కోసి వీడియోలు పెట్టాను. అవి అప్పుడు అప్పుడు ఎలా ఉన్నాయో చూడండి. ఆ చెట్లను చూస్తే నాకు ఏడుపే వస్తుందండి. చూడండి ఆ తర్వాత కాయలు కాసినప్పుడు ఎలా ఉన్నాయో చూడండి. సేమ్ అదే చెట్లను పట్టుకుని మళ్ళీ ఫోటో దిగానండి. నాకైతే కళ్ళు చాలా విచిత్రంగా, సేమ్ పియర్స్ చెట్టు అండి. ఇందాక నేను పియర్స్ చెట్టు దగ్గరే ఫోటో దిగాను, ఎండిపోయినట్టుగా. మీరు చూడాలి, ఒరిజినాలిటీ చూడాలి మీరు అని నేను చాలా ఇంట్రెస్ట్గా ఈ నేను చూసిన ఈ విచిత్రాలు చిత్రాలన్నీ మీరు చూడాలి, మన ఫ్రెండ్స్ చూడాలి, మన దేశంలో వాళ్ళందరూ చూడాలని నేను పెడతానండి. చక్కగా చూడండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మీరు తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చికాగోలో గార్డెన్లు ఎన్ని కలర్స్ మారుతున్నాయి, ఎంత అందంగా ఉంటున్నాయి, ఎంత ఒక్కొక్కసారి మనల్ని ఎంత బాధకి గురి చేస్తున్నాయో కూడా మీరు చూడొచ్చు అనమాట. బంగాళా బంతి పూలండి, అసలు మాకు ప్లేస్ లేదండి.
ఆ మొక్కలన్నీ విడివిడిగా పెడితే అరిచెయ్యి అంత పువ్వు పూసేదండి. ఎన్ని మొక్కలు ఉన్నాయో చూసారా? నేను సపరేట్ చేయలేకపోయానండి, ప్లేస్ లేక. ఇక అందుకని అందులోనే వదిలేసి బంతి పూలు కూడా చూడండి ఎంత దగ్గర దగ్గర పెట్టాను, అయినా పూలు పూసినాయి అండి, చాలా బాగా పూసినాయి. అసలు నాకైతే చాలా హ్యాపీగా ఎమోషనల్ అయిపోతాను అనమాట ఆ చెట్లను చూసి. చలి ఉన్న దేవుడు ఎలా కాపాడుతున్నాడో వాటిల్ని అని చాలా. ఒకరోజు ఇట్లాగే గుడికి వెళ్దామని వెళ్ళామండి, చలికాలం నేను వచ్చే ముందు అనమాట. వెళ్తే ఇంకా సర్లే ఒక ఫోటో దిగుదాము శారీతో అని వెళ్ళి ఫోటో దిగానండి. మా పిల్లలు గొడవ, అమ్మ చలిగా ఉంది నువ్వు అట్లా బయట శారీతో కోట్ లేకుండా దిగుతున్నావంటే, పర్వాలేదు లేరా రెండు నిమిషాలు అన్న. దేవుడు నామం రాశారు చూడండి చెట్టుతోటి, చెట్టుని దేవుడి నామం లాగా కట్ చేశారనమాట. ఒక ఐదు రెండు నిమిషాలు ఫోటో కోసం నుంచుంటే గడగడగడ వణికిపోయానండి నేను చలికి. మా పిల్లలేమో గొడవ, అమ్మ సిక్కవుతావని. వచ్చే ముందు ఆ స్నోతో బాల్ లాగా చేసి కాసేపు గార్డెన్లో ఉండి ఈ శారీ మీద ఫోటో దిగి, ఇక నేను నేను దుబాయ్ నుంచి దుబాయ్కి వచ్చేవరకండి ఆ చలి తగిలి ఫుల్ పదిహేను రోజులు పది రోజులు నాకు దగ్గు, గొంతు జలుబు అనమాట. తగ్గిపోయిందిలేండి, కానీ చెప్తున్నాను చలి చాలా డేంజర్ అండి బాబోయ్. చూసుకుని చక్కగా మీరు ఎప్పుడు వెళ్ళినా యుఎస్కి మార్చి తర్వాత వెళ్ళండి. మార్చి నుంచి సిక్స్ మంత్స్, మళ్ళీ ఎప్పుడంటే అండి మళ్ళీ ఆగ మళ్ళీ ఆగస్టు సెప్టెంబర్ వరకు బాగుంటుంది. మళ్ళీ సెప్టెంబర్ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుద్దండి చలి. సెప్టెంబర్ వరకు అలా సదురుకుని వచ్చేసేయాలన్నమాట. ఆ చలికి ఉంటే అంటే అట్లనే అందరూ వచ్చేయాలని కాదండి, ఉండేవాళ్ళు ఉంటారు. కానీ మనం విజిట్ వాళ్ళం ఇలా సమ్మర్లో వెళ్ళండి, చాలా బాగుంటుందండి అమెరికా చూడటానికి. అందంగా పండ్లు, కాయలు, చెట్లు, పెద్ద పెద్ద చెట్లు. ఫాల్ టైంలో కూడా కొంచెం బాగానే ఉంటుంది, కానీ వింటర్లో మాత్రం అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ఈ ఫోర్ మంత్స్ మాత్రం చాలా కష్టమండి. ఓకేనండి. చూడండి రోడ్లు ఎలా నిండిపోయి ఉన్నాయో. ఇట్లా ఇల్లు ఇల్లు ఎక్కడో తెలియదు, రోడ్డు ఎక్కడో తెలియదు, అట్లా నిండిపోద్దండి. అసలు పడుతూనే ఉంటుందండి వర్షం పడ్డట్టు. స్నో పడేటప్పుడు మాత్రం భలే విచిత్రంగా భలే ఇదిగా ఉంటుందండి. అది మీద పడుతుంటే చల్ల చల్లగా అదొక వింత. ఎనిమిది వింతలు ఏడు వింతలు అంటారు, అందులో ఇదొక వింత అనమాట. ఓకేనండి. ఇప్పటికే నా వీడియో అనేది పూర్తిగా చూసినందుకు చాలా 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 thanks అండి, లాస్ట్ వరకు చూసినందుకు. ఓకేనండి. మీరందరూ మీరందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలి. బాయ్.